ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం. నేను బ్రేక్ఫాస్ట్లోకి గోధుమ రవ్వ ఉప్మా చేశానండి. ఈజీగా మనకి కడుపు నిండుగా ఉండాలి, ఫుడ్ ఏమో లైట్గా ఉండాలి. ఇంకా మనం మ్యారేజ్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా బయట తినాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈజీగా, బయట తినే పరిస్థితి కూడా లేదు కదా, అందుకనేసి ఇంట్లోనే ఈజీగా ఇలా గోధుమ రవ్వ ఉప్మా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేనైతే ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు, జీలకర్ర వేసుకొని పల్లీలు, ఉల్లిపాయలు, ఇంకా వెజిటేబుల్స్ అలా వేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసాను. అందరు ఈజీగా చేసే విధంగా ఇలా ఈజీగా అప్పటికప్పుడు మనం ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మ్యారేజ్కి వెళ్తూ ఉన్నాను అనేసి ఈజీగా అయ్యే బ్రేక్ఫాస్ట్ అయితే గోధుమ రవ్వ ఉప్మా అనిపించింది. అందుకనేసి అది ప్రిపేర్ చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మ్యారేజ్ వచ్చేసి ఒక విలేజ్లో అన్నమాట. ఇది వచ్చేసి మిర్యాలగూడ దగ్గర శాఖాపురం అని ఒక విలేజ్. చాలా బాగుందండి ఆ విలేజ్. మొత్తానికి మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, భోజనాలు కూడా అయిపోయాయి. ఇంకా విలేజ్ చూద్దాము అనేసి మా కజిన్స్ అందరం కలిసి ఇలా వెళ్తూ ఉన్నాము. ఇంకా చూసారా, ఇది వాళ్ళ పెరడు, అబ్బాయి వాళ్ళ పెరడు. అక్కడ పెద్ద చింత చెట్టు ఉందండి. చెట్టు నిండా చింతకాయలు చాలా అంటే చాలా బాగా అనిపించాయి. ఇది మీకోసం నేను ఒక క్లిప్పింగ్ షేర్ చేస్తున్నాను. ఇంకా పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, చెల్లి వాళ్ళు, ఇంకా అందరూ, అక్క వాళ్ళు అందరం కలిసి ఇలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి ఆ రోజు. అబ్బాయి వాళ్ళ ఇల్లు చూద్దాము అనేసి ఇంటికైతే వెళ్తున్నాము. ఫంక్షన్ హాల్లో మ్యారేజ్ అయితే జరిగింది. ఇంకా ఇల్లు వచ్చేసి ఇదన్నమాట, న్యూ కన్స్ట్రక్షన్ అన్నమాట. చాలా బాగుంది. ఇంకా ఇది వాళ్ళ ఇంటి ముందు ఒక బంతి చెట్టుకి అమ్మ చాలా పెద్దగా ఫ్లవర్ వచ్చేసింది అనేసి ఒక క్లిప్పింగ్ అయితే తీయమంది. ఇంకా నేను కూడా అమ్మని ఒక క్లిప్పింగ్ తీశాను. ఇంకా లోపలికి వెళ్దాము.
లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక వంకాయ చెట్టు, దానికి కూడా చాలా కాయలున్నాయి. అమ్మ ఇది చూపిస్తూ ఉంది. అది కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి ఇంట్లో. ఇది వచ్చేసి 2 BHK house అన్నమాట. అంటే విలేజ్లో కూడా ఇంత మోడర్న్గా ఇల్లు అయితే నేను ఎక్కడ చూడలేదు. నాకు చాలా బాగా అనిపించి ఇల్లు కూడా నేను మొత్తం వీడియో తీసుకున్నాను. 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, ఒక హాలు, కిచెను, దేవుడి రూము. చాలా బాగా మనకి అన్ని సదుపాయాలు ఉండేలాగా చాలా బాగా రీసెంట్గా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అనేది జరిగిందంట. ఇంకా మా కజిన్స్ అందరు మేము ఆ ఇల్లు చూద్దామనేసి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చాలా బాగా అనిపించిందండి. ఇంకా అదే అందరూ చూస్తున్నారు. పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు, చెల్లి వాళ్ళు అందరం కలిసి మొత్తానికి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇల్లు అయితే చూస్తూ ఉన్నాము. ఓపెన్గా ఇలా ఉంది. హాల్ వచ్చేసి చాలా పెద్దగా ఉండింది. నాకైతే ఈ హౌస్ కూడా చాలా బాగా అనిపించిందండి. ఇంకా బయట వచ్చేసి చాలా ఓపెన్ ప్లేస్ కూడా ఉంది. ఇది బయట వరండా అన్నమాట. ఇంకా విలేజ్లో అయితే చాలా ప్లేస్ ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా దీనికి వచ్చేసి 2 రోడ్స్ అనేవి ఉన్నాయి. ముందు ఒక రోడ్డు ఉండింది, ఒక సైడ్కి ఇంకొక రోడ్డు అన్నమాట. ఇంకా ఇది వాళ్ళ ఇంకో పెరడు. దీంట్లో అరటి చెట్టు, జామ చెట్టు ఉన్నాయి. వాటికి కూడా కాయలు వచ్చాయండి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇదే ఫ్లెక్సీ అన్నమాట అబ్బాయి వాళ్ళది, అబ్బాయిది, అమ్మాయిది. మేము ఈ మ్యారేజ్కే వెళ్ళాము. ఇంకా విలేజ్లో రోడ్లు చూసారా ఎంత ప్రశాంతంగా, చాలా పెద్ద పెద్ద రోడ్స్ అయితే ఉన్నాయి. అది కూడా చాలా నీట్గా పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి ఆ విలేజ్లో. విలేజ్ చాలా చిన్నగా ఉండింది కానీ చాలా డెవలప్ అయిందండి. చాలా బాగా అనిపించింది. నేనైతే ఇక్కడ చూడలేదు. పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి అక్కడ. ప్రతి ఇంటికి ఫుల్ గ్రీనరీ అన్నమాట. ఇంకా అక్కడ ఏంటంటే పిక్స్ తీసుకుంటున్నారు. ఆ ఇల్లు కూడా చాలా బాగుంది. అందుకనేసి అమ్మ వాళ్ళు ఇలా పిక్స్ తీసుకుంటున్నారు. నేను దాన్ని కొంచెం వీడియో తీశాను. ఇదే అబ్బాయి వాళ్ళ ఇల్లు. దూరం నుంచి చూస్తే ఇలా ఉంది. ఇంటింటికి చాలా గ్రీనరీ అండి. చాలా చెట్లు పెట్టుకున్నారు. ఫ్లవర్ చెట్లు, ఇంకా రోడ్లు కూడా చాలా బాగా అనిపించాయి. మేము భోజనం చేసిన తర్వాత ఇంకా కాసేపు అయితే అలా రోడ్ పైకి వెళ్ళాము. ఇది అబ్బాయి వాళ్ళ జామ చెట్టు. చెట్టు నిండా జామ పండ్లు అలానే ఉన్నాయండి. చాలా బాగా అనిపించాయి. చాలా పైకి ఉంది, అందుకే తెంపలేకపోయాము. ఇంకా చూసారా మా కజిన్స్ అన్నమాట, పెద్దమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు, చెల్లి వాళ్ళు అలా వస్తూ ఉంటే నేను తీశాను. ఇంకా భోజనాలు కంప్లీట్ అయిపోయాయి. అలా కాసేపు వాకింగ్లా ఉంటుంది అనేసి మేమైతే అందరం రోడ్ పైన ఇలా వెళ్తూ ఉన్నాము. దారిలో ఏంటంటే ఒక మేకకి 3 పిల్లలు వచ్చాయి. చాలా బాగా అనిపించింది.
అది కూడా నేను ఇలా చిన్న వీడియోని యాడ్ చేస్తున్నాను. మేము దారిలో వెళ్తూ ఉంటే ఓ దగ్గర కనిపించింది, దాన్ని నేను ఇలా చిన్నగా వీడియో తీశాను. విలేజ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా దాదాపు మిస్ అవ్వకుండా అన్నీ కవర్ చేశాను. అది చిన్న విలేజ్ కాబట్టి నాకు వీడియోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగా కన్వీనియంట్గా అనిపించాయి. ఇంకా మేమందరం కజిన్స్ కాబట్టి నాకు కూడా చాలా ఫ్రీగా అనిపించి మీతో కొన్ని మాత్రం షేర్ చేసుకుంటున్నాను. వాళ్ళంతా మా పిల్లలండి, కజిన్ సిస్టర్స్ కూతుర్లు ఉన్నారు. ఇలా కాసేపు వాకింగ్లా చేస్తూ మేము ఆ విలేజ్ అంతా చూస్తూ వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి చిన్న సాయిబాబా టెంపుల్ అండి. మనకి ఫంక్షన్ హాల్ కూడా సాయిబాబా టెంపుల్ వాళ్ళదే అంట. ఇంకా అక్కడే మ్యారేజ్ అనేది జరిగింది. ఇది ఒక టెంపుల్ ఉంది. ఇంకా దీని పక్కనే ఒక పెద్ద సాయిబాబా టెంపుల్ ఇంకొకటి ఉందండి. ఇది మొత్తం ఒకరిదే అంట. చాలా బాగా అనిపించింది. శాఖాపురము అని మిర్యాలగూడ దగ్గర ఒక చిన్న విలేజ్, చాలా బాగుంది. చాలా డెవలప్ కూడా అయినట్టుగా ఉంది. అక్కడైతే ఎక్కడ చూసినా నీట్గా రోడ్స్, ప్రతి ఇంటికి గ్రీనరీ అండి. చాలా బాగా అనిపించింది. అందుకనేసి నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా చూడండి. నచ్చని వాళ్ళు బోర్గా అనిపిస్తే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఓన్లీ మేము విలేజ్లో ఎలా ఎంజాయ్ చేసాము అనేది మాత్రం మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇది మేము రోడ్ పక్కన వెళ్తూ ఉంటే ఒక ఇంటి ముందన్నమాట. ఇది గోడ పైన ఒక కోడిపుంజు, పెద్దది కోడిపుంజు ఉంటే దాన్ని కూడా తీశాను. ఇంకా ఇలా చాలా బాగా అనిపించాయి ఫ్లవర్స్, కలర్ఫుల్గా ఉంది. చూసారా గోడల పైన కూడా ఇలా ముగ్గులు వేసుకొని, అంటే విలేజే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకనేసి నేను కొన్ని వీడియోస్ తీసుకున్నాను. ఆ ధ్వజస్తంభం వచ్చేసి సాయిబాబా టెంపుల్లో ఉంది. ఫంక్షన్ హాల్ పక్కనే పెద్ద సాయిబాబా టెంపుల్ ఉంది. చూసారా, ఇది ఎంట్రన్స్ అన్నమాట సాయిబాబా టెంపుల్కి. నేను పిల్లలతో చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీయించానండి. ఎందుకంటే నేను నాన్ వెజ్ తిన్నాను అనేసి లోపలికి వెళ్ళలేదు. ఇంకా పిల్లలు వెళ్ళి ఈ వీడియో అనేది తీసుకొచ్చారు. సాయిబాబా కాబట్టి నేనేం లోపలికి వెళ్ళలేదండి. కాంపౌండ్ వాల్ నుంచి మేము బయట నుంచి చూస్తూ ఉన్నాము.
కానీ బయట నుంచి చూస్తేనే చాలా బాగా అనిపించింది సాయిబాబా టెంపుల్ వచ్చేసి. ఇంకా మొత్తం గార్డెనింగ్ అంతా ఉంది. చాలా ఫ్లవర్స్, చెట్లు, కొంచెం పెద్ద పెద్ద చెట్లు చాలా బాగా పెట్టారు ఆ టెంపుల్లో. చాలా ప్రశాంతంగా ఉందండి. అది చూస్తూ ఉంటేనే మనకి సాయిబాబా టెంపుల్ అంటేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా విలేజ్లో ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళందరూ ముందు వెళ్తూ ఉన్నారు. ఇదేంటంటే పిల్లలు తీశారు వీడియో వచ్చేసి. కొంచెం షేకింగ్గా ఉంది, ఏమనుకోకండి. నేనేంటంటే లోపలికి వెళ్ళలేదు అనేసి, ఇంకా మాకు పండగలు కూడా లేవు కాబట్టి నేను ఏ టెంపుల్కి అయితే వెళ్ళట్లేదు ప్రస్తుతానికి. అందుకనేసి ఇంకా పిల్లలతో తీయించాను. చూసారా, కాంపౌండ్ వాల్ బయట మేమున్నాము. ఇలా పిల్లలతో నేను వీడియో అనేది మీకోసం షేర్ చేస్తున్నాను, చూపించడం కోసం అనేసి. టెంపుల్ అనేది చాలా బాగుంది, అది మీతో షేర్ చేసుకుందాము అనేసి నేను తీయించాను. ఇది ధ్వజస్తంభం చాలా పెద్దగా ఉంది. ఫుల్ గ్రీనరీ అన్నమాట టెంపుల్ మొత్తం. నేను వీలైతే మళ్ళీ వెళ్తే తప్పకుండా మీకోసం లోపలికి వెళ్ళి మరీ మొత్తం తీయించుకొని వస్తానండి. చూసారా, చుట్టూ ఫ్లవర్స్. ఇది ఒక చిన్న కొలను. ఇంకా పిల్లలకి వీడియో తీయమని ఇచ్చాను కదా, వాళ్ళు కొన్ని స్టిల్స్ అయితే తీశారండి. వాళ్ళ స్టైల్లో కొన్ని పిక్స్ తీసుకున్నారు, అది కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చిన్న కొలను అండి, తామర పూల కోసం వేశారు. ఇంకా ఫ్లవర్స్ అయితే ఏం లేవు దాంట్లో, కానీ చాలా బాగా అనిపించింది. చూసారా, మేము కాంపౌండ్ వాల్ బయట ఉన్నాము. చాలా ప్రశాంతంగా ఉందండి. విలేజ్ కూడా చాలా నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకనేసి స్పెషల్గా ఈ వీడియో అయితే తీశాను, మీతో షేర్ చేసుకుందాం అనేసి. ఇంకా ఈ విలేజ్లో మేము మ్యారేజ్ అయిపోయిన తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా పెద్దమ్మ వాళ్ళు అలసిపోయారు, కొద్దిసేపు వాకింగ్ చేశాం కదా, అలా కాసేపు కూర్చున్నారనమాట. ఇంకా మేము కూడా ఇలా వచ్చేసాము.
ఇంకా కాసేపు అయితే హాల్లో కూర్చున్నాము. ఇంకా అందరం ఎప్పుడో మ్యారేజ్లకే కలుస్తూ ఉంటాం కదా, ఫంక్షన్స్ అప్పుడే కలుస్తూ ఉంటాం కదా, అందరం ఇలా కూర్చొని కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాము. ఇంకా కాసేపు అయితే ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం కదా. ఇలా కలిసినప్పుడే మనకి చాలా బాగుంటుంది. ఇంకా అన్ని కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు ఇలానే కూర్చున్నాము. మనకి పెద్ద ఫంక్షన్స్ ఉన్నప్పుడే కదా అందరం కలుస్తూ ఉంటాము. ఇలా టైం దొరికినప్పుడు ఇంకా మన వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా ఈ పాప వచ్చేసి మా కజిన్ వాళ్ళ మన్మరాలన్నమాట. చాలా బాగా డ్యాన్స్ చేస్తుందండి. మీకోసం ఇదైతే ఒక క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చిన్న అమ్మాయి కానీ అసలు ఆపకుండా డ్యాన్స్ అయితే అలా చేస్తూనే ఉంది. వాళ్ళ మమ్మీ డాడీ కజిన్ వాళ్ళ కూతురు అనమాట. తను వాళ్ళ పాపనే అనమాట, వాళ్ళ పాప అనమాట. డ్యాన్స్ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఇంకా చివరిగా ఇలా క్లిప్పింగ్స్ తీసుకుంటూ ఉన్నారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తనే అనమాట. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇలా క్లిప్పింగ్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఫ్రెండ్స్, నేను మొత్తం మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది నేను మ్యూజిక్ మాత్రం యాడ్ చేస్తానండి. మేము కొన్ని డ్యాన్స్ చేసామన్నమాట. ఇంకా అది ఎలా ఉంది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా నేను వాయిస్ అనేది క్లోజ్ చేసి మీకు ఓన్లీ మ్యూజిక్ అనేది పెడుతున్నాను. తప్పకుండా చూసి ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.